Hi friends, welcome to my channel. ఈరోజు ఛానల్లో టాపిక్ ఏం తెలుసా? తిమ్మమ్మ మర్రిమాను. అంటే 1986లోనే గిన్నీస్ వరల్డ్ రికార్డ్ అంట అది తిమ్మమ్మ మర్రిమాను. మేమేమో దాన్ని పక్కనే ఉన్నాము, కానీ మాకైతే దాని గురించి ఏమీ తెలీదు. అందుకనే మొదటి సంవత్సరం కొత్తగా మన సబ్స్క్రైబర్స్ కోసం చూపిద్దామని తిమ్మమ్మ మర్రిమానికి వెళ్ళాము. తిమ్మమ్మ మర్రిమానుకు ఒక చరిత్ర ఉంది. ఆ చరిత్ర ఏమో తెలుసా?
చరిత్రదే ఉందిరా, చింపేస్తే చిరిగిపోతుంది.
ఇదైతే చింపేసి చినిగిపోయే చరిత్ర కాదంట తిమ్మమ్మ మర్రిమానది. 1986లోనే గిన్నీస్ బుక్ రికార్డ్ అంట. అంటే ఎంత పెద్ద చెట్టు, ఇప్పటికి 9 ఎకరాలు విస్తరించిందంట ఈ చెట్టు. ఓకేనా? దీని గురించి తెలుసుకుందాం అనే దానికి మన ఫుల్ వీడియో చూడండి, మీకే క్లియర్గా ఉంటుంది. తిమ్మమ్మ మర్రిమాన్ దగ్గర ఉండే ఏమేమి ఉన్నాయి, ఆ మర్రి చెట్టు యొక్క విశేషాలు అన్నీ కూడా మనం తెలుసుకుందాము. ఈరోజు జనవరి 1 కదా, అలాగయ్యి జనాలు కిటకిటలాడుతూ ఉన్నారనమాట. లేకపోతే ఈగలు తోలుకుంటూ ఉంటారు, మామూలే, ఎక్కడైనా ఉండేదే అది. ఈరోజు జనవరి 1 కదా, నూతన సంవత్సరం శుభాకాంక్షలు. అందుకోసం అయ్యి ఇది కిటకిట కిటకిటలాడుతుంది. ముక్క గమనిక, తిమ్మమ్మ మర్రిమానికి ఎవరైనా వెళ్ళాలనుకుంటే ఎయిర్టెల్ సిమ్ మాత్రం తీసుకొని వెళ్ళొద్దండి. సిగ్నల్ లేదు, బిల్కుల్ సిగ్నల్ ఉండదు. ఓన్లీ ఒక జియో మాత్రమే వస్తుందన్నమాట అది అక్కడ తిమ్మమ్మ మర్రిమాన్ దగ్గర. ఎయిర్టెల్ మిగతా సిగ్నల్స్ ఏమీ రావు. ఇది మనము తిమ్మమ్మ మర్రిమానికి ఎంట్రన్స్ అనమాట, లోపలికి వెళ్ళేది. ఇప్పుడు మనం వెళ్తా ఉన్నాము చూడండి. ఇక్కడ ఇంకొక స్పెషల్ కూడా ఉంది. కారుకు మళ్ళీ పార్కింగ్ ఛార్జ్ కట్టల్లా, తర్వాత ముందరికి వెళ్ళిన తర్వాత లోపలికి వెళ్ళాలంటే టికెట్ తీసుకోవాలంట. మనిషికి 10 రూపాయలు టికెట్ కూడా తీసుకోవాలన్నమాట. ఊరికైతే చూపిరంట. ఇప్పుడు ఇదంతా మనం నడుచుకొని వెళ్ళే దారి. పిల్లలు ఆడుకునే బొమ్మలు అవి ఇవి ఏదైనా ఉన్నాయి ఇక్కడ చాలా. ఏమంటే దానికి తగ్గ డబ్బులు కూడా అమౌంట్ అలాగే ఉంటుంది, తక్కువ రేట్ ఏమి ఉండదు అనమాట. అంటే నాకు దగ్గరలోనే ఉంది తిమ్మమ్మ మర్రిమాన్ అనేది, కానీ నేనైతే ఇంతవరకు వెళ్ళినలా. ఇది ఫస్ట్ టైం అనమాట నేను కూడా తిమ్మమ్మ మర్రిమాన్ చూడడము. ఇంతకుముందు ఎప్పుడు ఆ రూట్లో వెళ్ళాను, కానీ మర్రిమా దగ్గరికి అయితే వెళ్ళిన లేదు. ఇప్పుడు ఏముందో అంత స్పెషల్ అని వెళ్తున్నా. ఎక్కడైనా స్పెషల్ ఏముంది తెలిసిందే కదా. అలాగే స్ట్రైట్గా వెళ్తే ఇక్కడ మనము అటవీ శాఖ వాళ్ళు ఏదో బోర్డు ఒకటి పెట్టారు. ఆ తర్వాత మా పిల్ల బచ్చాలు చూస్తే ఏందో షాపింగ్ చేశారు చూడండి, ఏందో షాపింగ్ చేస్తున్నారు. ముక్కాలు రూపాయి ఏంటివో కొంటున్నారు. ఆ ముక్కాలు రూపాయి కొంటారు, మళ్ళీ అర్ధగంటకి అంతా పోగొట్టుకుంటారులేండి. చూడు ఏంటో కొనేస్తాడు మా పిల్లబచ్చ. తర్వాత వచ్చి ఇదంతా పిల్లలు ఆడుకునే ప్లేయింగ్ ఏరియా అనమాట. బాగా పిల్లలు ఆడుకునేదానికి విస్తారణంగా చాలా బాగుంది. కానీ రోజు ఇంత మటుకు ఇలాగే ఉండరు. ఈరోజు మన నూతన సంవత్సరం శుభాకాంక్షలతో మొత్తానికి కిటకిటలాడిపోతుంది అనమాట తిమ్మమ్మ మర్రిమాను అనేది. తిమ్మమ్మ మర్రిమానుకు సరే ఇలాగ ఉంది ఎందుకులని మనం లోపలికి వెళ్దాము. తిమ్మమ్మ మర్రిమాను ఎలా ఉంది ఏమనేది నేనైతే చూపించేదానికి ప్రయత్నం చేస్తా. ఇంకా ఇది ఇలాగే ఉంది అంతేనా అని మీరు అనుకుంటే ఇక్కడే ఒక ఫారెస్ట్ ఆఫీసరు గైడ్గా వర్క్ చేస్తున్నాడు. అతని మాటల ద్వారా ఈ తిమ్మమ్మ మరి చరిత్ర మీరే వినండి, ఓకేనా?
చూడండి సార్, నా పేరు మనోహర్ అండి. నేను ఇక్కడ ఏపీ టూరిజం గైడ్గా ఇక్కడ పనిచేస్తున్నాను. తిమ్మమ్మ మర్రిమాన్ అంటే ప్రపంచంలోనే ఓ పెద్ద మహావృక్షం అండి. ఈ చెట్టు 7 ఎకరాల 74 సెంట్ల విస్తీర్ణంలో 1989లో గిన్నిస్ రికార్డ్ అయింది. తిమ్మమ్మ అనేటువంటి ఒక మహాపతివ్రత శిరోమణి చరిత్రేనండి తిమ్మమ్మ మర్రిమాన్. ఈ అమ్మవారు ఇప్పటికీ 700 సంవత్సరాల క్రితం మన భగవాన్ పుట్టపర్తి సత్యసాయిబాబా ఉన్నారు కదండి, ప్రక్కనే విలేజ్ బుక్కపట్నం అమ్మవారి పుట్టినేలు. ఆ బుక్కపట్నంలో చెన్నక వెంకటప్ప మంగమ్మ అనేటువంటి పుణ్య దంపతులు కూర్చో శెట్టిబలిదల వంశస్థుల్లో తిరుమల వెంకటేశ్వర స్వామి వరప్రసాదిగా అమ్మవారు జన్మించడం జరిగింది. మరి అక్కడి నుంచినండి ఇటు ప్రక్కన గూటి బయలు, ఈ ఊరు అమ్మవారికి అత్తగారిల్లు అవుతుందండి. ఇక్కడ బాలవీరయ్య అనేటువంటి వ్యక్తికి అమ్మవారినిచ్చి వివాహం చేశారు. అమ్మవారికి ఒక కొడుకు, కుమార్తె. కొంతకాలానికి అమ్మవారి భర్తకు ఒక భయంకరమైనటువంటి కుష్టు వ్యాధి స్టార్ట్ అయింది. పదే ప్రత్యక్ష దైవంగా భావించి 5 సంవత్సరాల పాటు అమ్మవారు తన భర్తకు సేవ చేసిన అది నయం కాక భర్త చనిపోవడంతో సతీ సావిత్రిలాగా అమ్మవారు కూడా తన భర్తతో పాటు సతీ సాగమనం చేయాలి అనుకున్నారు. ఇలా చేయాలంటేనండి ఇప్పుడు మండల వ్యవస్థ ఉంది, అప్పుడు పాలేగాల రాజ్యం. ఒక చిన్న అవసరమైన ఆ ఏరియా పాలేగారి యొక్క అనుమతి ముఖ్యం. అలా మనమున్న ఈ ప్రాంతం కొక్కంటి పాల్యం అని పిలిచేవాళ్ళు. మరి సతీ సాగమనానికి అనుమతించమని ప్రార్థిస్తే అమ్మవారి యొక్క పతివ్రత ధర్మాన్ని పరీక్షించేకి 2 పరీక్షలు ఇచ్చారట పాలేగారు. చనిపోయిన పక్షులు తిరిగి మళ్ళీ బ్రతికించమన్నారు. ఎండిపోయిన కాకర చెట్టు పూలు పింజలతో ప్రత్యక్షంగా చూపించమన్నారు. మరి రెంటి యందు విజయము సాధించి అమ్మవారు తన పతిభక్తిని నిరూపించుకున్నారు. పాలేగారు ఆనందంతో అమ్మవారికి పాదాభివందనం చేస్తూ అమ్మవారి కోరిక మేరకు చూడండి, ఆ మధ్యలో గోపురం కలిసెం పెట్టారు కదా, అక్కడ అగ్నిగుండం ఏర్పాటు చేస్తే నాలుగు ప్రక్కల అమ్మవారు ఎండిపోయిన మర్రి కొమ్మలు నాటి, అయ్యా మా శరీరాలు ఈ అగ్నిలో చిదికి ఈశాన్యపు దిక్కున నేను నాటిన వట్టి మర్రి కొమ్మ తన పతివ్రత ధర్మానికి సాక్ష్యంగా వెంటనే చిగిరించి అది మహిమాన్వితమైన మర్రి చెట్టై ఈ కలియుగం ఉన్నంతకాలం తిమమ్మే మరిమాన్ అనేటువంటి పేరుతో పూజింపబడతానని వాగ్దానం చేస్తూ తన భర్తతో పాటు అక్కడ అమ్మవారు అగ్నిగుండ ప్రవేశం చేశారండి. మరి అమ్మవారు చెప్పినట్లుగా సతీ సాగమన కార్యక్రమం పూర్తయింది. చితి నుంచి నీరు పొంగి పొరలి వెంటనే ఈశాన్యపు కొమ్మ చిగిరించింది. ఇలా ఆనాడు ఇక్కడ చిగిరించిన ఒక చిన్న మొక్కండి ఇప్పుడు ప్రపంచంలోనే పెద్ద మహావృక్షం తిమమ్మే మరిమా. 9 ఎకరాల విస్తీర్ణం ఉందండి. ఈ చెట్టుకు ఒరిజినల్ చెట్టు తల్లి వేరు మొదలంటే అక్కడే. ఆ ఒరిజినల్ చెట్టు ఇప్పటికీ 88 సంవత్సరాల క్రితమే ఏజ్బారై పడిపోతే మొదలుకు గుర్తుగా అలా తయారు చేశారు. ఇక్కడ కొన్ని మహిమలు ఉన్నాయి, ఆశ్చర్యపరిచేటువంటి కొన్ని సంఘటనలు. ప్రపంచమని సందర్శించాము ఉత్సాహంతో. ఈ మర్రి చెట్టు ఆకు కానీ కొయ్య కానీ చెట్టు దాటి తీసుకెళ్ళకూడదు. పసుపు కుంకాలు ప్రసాదాలు తీసుకోవచ్చునండి. బలి పూజలు మాంసాలు ఇటువంటివి చేయకూడదు. అమ్మవారి దగ్గర ఒక మంచి వరం సంతానం, వివాహం. అమ్మవారిని ప్రార్థించి మొక్కుబడి చేసుకొని పూజారి ఇచ్చిన ముడుపులు అక్కడ కడతారండి. ఏడాది తిరగకుండానే సంతానం, వెంటనే వివాహం. అందుకే ఇక్కడ కుల మత భేదాలకు చోటుండదు. ఇక్కడికి వచ్చిన యాత్రికులకు ఆశ్చర్యం, ఈ మహావృక్షాలపైన పక్షులు గూడు కట్టవు. పక్షులు పగలంతా ఇక్కడే ఉన్నా మరి ఎక్కడ గలీజ్ చేయవు. రాత్రి ప్రొద్దున పక్షులు నిద్రించవు. ఎందుకంటే ఆనాడు చనిపోయిన పక్షులకు అమ్మవారు మళ్ళీ జీవం పోశారు కదా, ఆ కృతజ్ఞతాభావంతో పక్షులు కూడా భక్తి మార్గంలో వెళ్తున్నాయట. ఇప్పుడు ఈ చెట్టును ఫారెస్ట్ డిపార్ట్మెంట్కి ఇచ్చారు. వారి సంరక్షణలో చెట్టు అభివృద్ధి, గుడి ప్రైవేట్ కమిటీ హ్యాండ్ ఓవర్తో అభివృద్ధి. గుడికి విరాళం ఇవ్వాలంటే పూజారులకి ఇచ్చి మీ పేరు నమోదు చేసుకోవచ్చు. మీకు ఈ చరిత్ర తెలియపరిచిన దానికండి గైడుకు ఎవరికి తోచింది వారు ఇవ్వచ్చు. ఇది తిమ్మమ్మ మర్రిమాను యొక్క చరిత్ర అండి. నమస్కారం.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇలాంటి మరి మరి ఎన్నెన్నో వీడియోలు మీకు అందించాలనే ప్రయత్నంలో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Please to subscribe, like and share also.